హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు నేను మీకు ఒక మంచి పికిల్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే కరివేపాకు నిల్వ పచ్చడి. ఈ కరివేపాకు నిల్వ పచ్చడి ఒక త్రీ మంత్స్ వరకు కూడా మనం బయటే ఉంచుకున్నా కూడా ఏం పాడవదనమాట. ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఈ ఈ కరివేపాకు పచ్చడి మనకి రైస్లోకి కానివ్వండి, ఇడ్లీలోకి కానివ్వండి, ఎందులోకైనా చాలా బాగుంటుంది. రైస్లో కొంచెం పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తిన్నామంటే ఆ టేస్టే వేరనమాట, అంత బాగుంటుంది. ముందుగా మనం ఫ్రెష్గా ఉన్న కరివేపాకును తీసుకోవాలండి. ఇది మన పెరట్లో పండిన కరివేపాకు అయితే ఇంకా మంచిదన్నమాట. ఇలాగ నీట్గా మనం దీన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ కరివేపాకులో మనకి విటమిన్ ఏ ఉండటం వల్ల మన కంటి చూపును మెరుగుపరుస్తుందండి. అలాగే జుట్టును కూడా ఊడిపోకుండా చేస్తుంది, జుట్టు కుదుళ్లను బలంగా కూడా ఉంచుతుంది. ఈ కరివేపాకులో మనకి ఫ్యాట్ని కరిగించే గుణం ఉంటుందన్నమాట. ప్రొద్దుటే పరగడుపున ఒక గ్లాసుడు వాటర్లో గుప్పుడు కరివేపాకును వేసుకుని బాగా మరిగించుకుని పరగడుపునే తాగామంటే మనకి ఫ్యాట్ కూడా చక్కగా కరిగిపోతుందండి. ఈ కరివేపాకులో ఉండే గుణాల గురించి నాకు తెలిసిన విషయాలు కొన్ని మీతో షేర్ చేసుకున్నానండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఒక కట్ట కొత్తిమీరని తీసుకున్నానండి. అలాగే ఒక రెండు గుప్పుళ్ళు కరివేపాకు అయితే తీసుకున్నాను అనమాట. ఈ కరివేపాకుని కొత్తిమీరని కూడా శుభ్రంగా మనం వాటర్ పోసుకొని ఒక టూ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. ఇదంతా కూడా బాగా నీట్గా కడుక్కోవాలండి, డస్ట్ పార్టికల్స్ ఏవీ లేకుండా. అదంతా కూడా కడిగేసుకుని మనం స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ వేసుకుని మనం ఆరబెట్టుకోవాలి. ఇదంతా కూడా చెమ్మ లేకుండా ఆరబెట్టుకోవాలండి, ఎందుకంటే మనం ఇది నిలవ ఉండేలాగా పెట్టుకుంటున్నాం కదా ఈ పచ్చడిని. ఈ కరివేపాకు ఒకదానికొకటి అంటుకుపోయి చెమ్మ అనేది ఉండిపోతుందండి. అలా లేకుండా విడివిడిగా అంతా చేత్తో స్ప్రెడ్ చేసుకుంటూ ఆరబెట్టుకోవాలి. ఈ కరివేపాకు మరీ గట్టి ఎండలో కాకుండా నీడలోనే ఆరబెట్టుకోవాలి, ఎందుకంటే మరీ క్రిస్పీగా అవుతే కనుక పచ్చడి అనేది చేదు వచ్చేస్తుంది. ఈ కరివేపాకుని ఆరబెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకుని అందులో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే తీసుకోవాలి. చూసారు కదండి, చింతపండు ఇలా తీసుకుంటే సరిపోతుందన్నమాట. మనకి ఇందులో కాడలు గింజలు అవి ఏమీ లేకుండా శుభ్రంగా చూసుకుని మనం వేసుకోవాలి. గింజలు అవి ఉంటే మళ్ళీ మనకి మిక్సీలో వేసుకున్నప్పుడు మనకి అవి డిస్టర్బెన్స్గా ఉంటాయండి. ఇప్పుడు నేను ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసుకుంటున్నాను. ఇందులో స్వీట్ కోసం బెల్లాన్ని కూడా వేసుకుంటున్నాను, ఒక గుప్పెడు బెల్లాన్ని. మీకు ఎంత స్వీట్ కావాలో అంత చూసి వేసుకోవచ్చు. కావాలంటే మనం చట్నీ పచ్చడి నలిగిన తర్వాత అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చండి, ఏం పర్వాలేదన్నమాట. ఈ రెండు కూడా నేను స్టవ్ పైన పెట్టుకుని ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకుంటున్నాను. మనం నిలవ నిలవ పెట్టుకోవడానికి పచ్చడిని అయితే పెట్టుకుంటున్నాం కాబట్టి మనం ఇలాగా ఉడికించుకుంటే చింతపండుని మనకి స్మెల్ అవి రాకుండా ఎన్ని రోజులైనా పచ్చడి నిలవ ఉంటుందన్నమాట.
ఇది ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత మనకి కరివేపాకు కొత్తిమీర కూడా చక్కగా పొడి పొడిగా ఆరిపోయినాయండి. చూసారు కదా, ఇలా ఇలా పొడిగా ఆరిపోతే సరిపోతే, బాగా గట్టిగా కరకరలాడేలాగా అయితే ఎండాల్సిన అవసరం లేదనమాట. ఇప్పుడు ఈ కరివేపాకును కూడా మనం పక్కన పెట్టేసుకుందామండి. చూసారు కదండి, చింతపండు ఉడికి చక్కగా ఇలా గుజ్జులా అయితే తయారైందనమాట. ఈ విధంగా ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది పక్కన పెట్టుకుంటే చల్లారిపోతుంది. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ధనియాలను వేసుకోవాలండి. వన్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే మనకి స్పైసీకి తగ్గట్టుగా ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక పది ఎండుమిరపకాయలను అయితే వేసుకున్నాను. మనకి కారం సరిపోకపోతే తర్వాత అయినా మనం పచ్చికారం అన్నీ యాడ్ చేసుకోవచ్చండి. ఇందులోకి వన్ స్పూన్ మినపప్పును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. గోల్డ్ కలర్లా వచ్చే వరకును మాడిపోకుండా చూసుకోవాలి, లేకపోతే టేస్ట్ అనేది మారిపోతుందన్నమాట. ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయినాయి కదండి. మనం ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇవన్నీ తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఇదే ప్యాన్లో మనం కరివేపాకును కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు మాడిపోకుండా ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు బాగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, ఎందుకంటే లైట్గా క్రిస్పీగా అయితే సరిపోతాయి అనమాట. లేకపోతే మరీ మాడిపోయినా కూడా టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. ఈ పచ్చడి అనేది చేదు వచ్చేస్తుంది అనమాట. మనం జాగ్రత్తగా చూసుకుని దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. డైలీ ఒక్క ముద్దలో ముందుకుండా ఈ పచ్చడి కానీ కరివేపాకు పొడి కానీ వేసుకుని తింటే మాత్రం హెల్త్కి చాలా మంచిదండి. మనం కరివేపాకుని ఫ్రైలోను క కర్రీలోను వేసుకుంటాం కదా, అవి తీసి పక్కన పెట్టేస్తాం కానీ తినం కదండి. ఇలా పచ్చడి కానీ కరివేపాకు పొడి కానీ చేసి పెట్టుకుంటే డైలీ మనం ఏదో ఒక రూపంలో అయితే తీసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, ఇలా క్రిస్పీగా ఫ్రై అయితే సరిపోతాయి అన్నమాట. వీటిని కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఈ పోపులన్నీ చల్లారిపోయినాయి. ఇప్పుడు మనం మిక్సీలోకి వేసుకుని వీటిని మిక్స్ చేసుకోవాలి. మనం ఇందులోకి ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలండి. పచ్చి వెల్లుల్లిపాయలు వేసుకుంటే ఆ టేస్ట్ స్మెల్ చాలా బాగుంటుందన్నమాట. టేస్ట్కి సరిపడా ఉప్పుని కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా పౌడర్లా అవ్వాలి అని ఏం అవసరం లేదు, ఇలా బరకగా ఉన్నా ఏం పర్వాలేదండి. ఈ టైంలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా ఇందులో వేసుకుని కొంచెం కొంచెంగా మిక్సీ పట్టుకోవాలి.
చక్కగా ఫైన్గా పౌడర్ లాగా అయితే అయిపోయింది కదండి. ఈ టైంలో మనం ముందుగా ఉడికించుకున్న చింతపండు బెల్లం గుజ్జు ఉంది కదండి, దానిని ఇందులో యాడ్ చేసుకోవాలి. మనకి ఇందులో కొంచెం వాటర్ కావాలంటే కొంచెం హాట్ వాటర్ని చల్లారబెట్టుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మరీ గట్టిగా ఉన్న మిక్సీ బ్లేడ్లు అనేవి విరిగిపోతాయండి. అందుకని చెప్పి మనం ఎలాగైనా ఈ పచ్చడిని ఆయిల్లో ఉడికించుకుంటాం కదా, కొంచెం వాటర్ అనేది వేసుకున్నా ఏం పర్వాలేదు అనమాట. ఇలా మెత్తగా పచ్చడిని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని మనం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఒక పది టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఇది నిలవకి పెట్టుకుంటున్నాం కదా పచ్చడిని, అందుకని ఆయిల్ని ఎక్కువ వేసుకోవాలి. ఒక పది వెల్లుల్లిపాయల్ని కచ్చబచ్చ దంచుకొని వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకుని అందులో హాఫ్ స్పూన్ ఇంగువను కూడా వేసుకోవాలి. ఈ ఇంగువ వేసుకోవటం వల్ల మనకి ఈ పచ్చడి అనేది మంచి టేస్ట్ స్మెల్ కూడా వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న కొత్తిమీర కరివేపాకు పచ్చడిని ఇందులో యాడ్ చేసుకోవాలి. మన ఈ పచ్చి వాసన అంతా పోయే వరకు, దగ్గరకు వచ్చే వరకు ఈ ఆయిల్లో ఉడికించుకోవాలి. ఈ ఆయిల్లో మనకి ఈ పచ్చడి ఎంత బాగా ఉడికితే అంత బాగా నిల్వ ఉంటుందండి. వన్ ఇయర్ అయినా కూడా ఏం పాడవదనమాట. ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేకుండా పచ్చడి నిల్వ ఉంటుంది. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఈ పచ్చడి. మనం డైలీ చట్నీయే చేసుకోవాలి అని అనుకో అవసరం లేదండి. ఎటువంటి పచ్చళ్ళు చేసి పెట్టుకున్నామంటే ప్రొద్దున్నే మనకి పిల్లలకి కంగారు కంగారుగా చట్నీ చేయకు చేయాల్సిన అవసరం లేకుండా ఈ పచ్చడితో పెట్టేసినా కూడా చక్కగా తినేస్తారు. అంతేనండి, కరివేపాకు నిలవ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదండి, అంచులకి సైడ్ ఆయిల్ అనేది వచ్చేస్తుంది పచ్చడి. మనకి ఇంకొంచెం దగ్గరకు వస్తే ఈ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది అనమాట. మనకి ఆయిల్ అంతా ఇలా సెపరేట్ అయిపోయేటప్పటికి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఈ టైంలో మనం సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలన్న టేస్ట్ చూసుకుని ఇప్పుడు వేసుకున్నా కూడా ఏం పర్వాలేదన్నమాట, కలిసిపోతుంది చక్కగా. ఈ పచ్చడిని బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మనం ఒక గాజు సీసాలో వేసుకుని భద్రపరుచుకుంటే మనకి వన్ ఇయర్ అయినా ఏం పాడవకుండా ఉంటుంది. నేను చెప్పిన పద్ధతిలో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి. మీ అందరికీ నచ్చినట్లయితే ఈ ఈ రెసిపీని చూసి ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చేసి నాకైతే కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.